మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం వెంకటేశ్వరపల్లిలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని మినీ తిరుపతిగా పిలవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ ఆలయ చరిత్ర విశేషాలు మనతో పాటు ఉన్న ప్రధాన అర్చకులు రంగాచార్యులు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. ఈ ఆలయం గురించి చాలా గొప్పగా వినడం అనేటువంటిది జరుగుతుంది. ఇంతకీ ఈ ఆలయం ఏ కాలంలో నిర్మాణం జరిగింది, దీనికి చరిత్ర ఏంటి?
జయ శ్రీమన్నారాయణ. నమో వెంకటేశాయ పురుషాయ మహాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమోస్తుతే. సన్నోర్నిలయం దేవం కరుణారససాగరం పద్మావతి ముఖాబ్జార్కం శ్రీనివాసమహం భజే. ఈ దేవాలయము సుమారుగా ఏడు వందల పద్దెనిమిది సంవత్సరాలు కింద నిలిచినట్టుగా ఆధారాలు కొన్ని ఉన్నాయి. ఒక వైశ్యభక్తుడు ప్రతి సంవత్సరం కూడా తిరుమల యాత్ర చేస్తుండేవాడు. అతడు అరవై సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాడు. ఆయనకు వ్యవసాయం ఉంది, వ్యాపారం ఉంది. ప్రతి సంవత్సరం కూడా కొన్ని బండ్లు కట్టుకొని ఆ సరుకులన్నీ అమ్ముకొని వచ్చిన లాభాలతోనే తిరుమల యాత్ర చేస్తుండేవాడు. అదేవిధంగా ఆ సంవత్సరం కూడా బయలుదేరి వచ్చేసరికి ఇక్కడ సొమ్మసిల్లి పడిపోయాడు. ఆ తర్వాత రాత్రిపూట నిద్రపోవడం జరిగింది. ఆ రాత్రిపూట పెద్ద పులులు, గుడ్డెలులు ఆ యొక్క అరువులు విని చాలా భయపడి, స్వామి నేను క్షేమంగా ఉండాలి, నాతో వచ్చిన పరివారంతో క్షేమంగా ఉండాలని దండం పెట్టుకునేసరికి ఆయనకి ఏం ఇబ్బంది కాకుండా ఉన్నది. మధ్యరాత్రి కూడా పెద్ద శబ్దమైంది. ఆ శబ్దంలో స్వామివారు ఏమన్నారంటే, నువ్వు అరవై సంవత్సరాల నుంచి వస్తున్నావు కదా, నా కోసం నేను నీ కోసం వస్తున్నాను అని చెప్పి ఇక్కడ పక్కన పెద్ద గుండు ఉంది, ఆ బండరాయి దాని మూడు భాగాలుగా ఆ రాత్రి పగిలి దాంట్లో స్వామివారు దక్షిణముఖంగా వెలిశారు. వెంబడే ఆ రాత్రిపూట చుట్టుపక్కల గ్రామాలు కూడా ఆ శబ్దం వినబడది. ఇంత రాత్రిపూట ఏ శబ్దం కావచ్చు చాలా గ్రామాలు చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా విని ఆశ్చర్యపడారు. తెల్లారేసరికి ఆయనకు అగరవత్తుల వాసన వస్తున్నది. ఆ వాసన చూసుకున్న బయటకు ఇక్కడ స్వామివారు స్పష్టంగా దక్షిణముఖంగా ఆ గుండులో వెలిసినట్టు ఉన్నది. దర్శనం చేసుకొని వెంబడే ఆ గ్రామాలు పోయి ఫలాని నేను ఫలాని గ్రామస్తుని చెప్పి చెప్పినాడు. కానీ మనకు పూర్తి వివరం తెలియదు. ఆ గ్రామస్తులు చాలా సంతోషపడి మా మా ఊర్లో తిరుపతి దేవుడిని నడుచుని చెప్పి అందరూ సంతోషంగా వచ్చేసి డప్పులు మంగళారతున్న స్వామిని దర్శనం చేసుకొని అప్పుడు ఆ షావుకారికి ఏం చెప్పారంటే, నేను వెలుస్తున్నాను, నువ్వు చేసే వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయి, ఆ లాభాలతో నాకు ఇక్కడ ధూపదీప నైవేద్యాలు ఆలయం కట్టించమని చెప్పాడు. అదేవిధంగా ఆయన ఆ వ్యాపారంలో ఎక్కువ లాభాలు వచ్చినవి. ఆ లాభాలు తీసుకుని తిరుమల పోయి తిరుమలలో ఒక దర్శనం చేసుకుని అక్కడి నుంచి ఒక శిల్పిలు పట్టుకుని వచ్చి ఆలయం కట్టేదానికి ఇక్కడ ఆ గుండు మూడు భాగాలు పడింది కాబట్టి ఇక్కడ ఆలయం కట్టే పరిస్థితి లేదని చెప్పి ఆ శిల్పి చెప్పగానే ఆయన నిరుత్సాహపడి సరే అని చెప్పి పక్కన రాయపడుతూ ఉంటుంది. రాయపర్తి మండలంలో మా ఆరుట్ల వంశస్థులు అయ్యగారు ఒక పూజారిని తీసుకొచ్చుకొని ప్రతి శనివారం చేయి అయ్యగారు అని చెప్పి ఆయన చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఆ ఆ అయ్యగారు కూడా ప్రతి ప్రతి శనివారం శనివారం వచ్చి ఇక్కడ పూజ చేసుకుంటూ ఈ గ్రామస్తుల సహకారంతో చేసుకుంటూ వస్తున్నాడు. ఒక సంవత్సరం దాకా షావుకారి మనసు తృప్తి లేక చాలామంది విచారంగా లాస్ట్కు ఒక సంవత్సరం తర్వాత ఒక ఆగమశాస్త్ర పండితుడు ఈయనకు శ్రీనివాస దీక్ష తీసుకుంటే నీకు తెలుస్తుందని చెప్పగానే అప్పటికి ఆ గ్రామంలో ఉన్న జనాలు వస్తుపోతుండగా ఇక్కడ అరణ్యం అరణ్యం అంతా కూడా కొట్టేసి బాట తయారు చేసి గ్రామస్తులు ప్రతి శనివారం శనివారం అయ్యగారికి సహకారంగా చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా ఈ షావుకారి మళ్ళీ సంవత్సరం దాన్ని వచ్చి ఇక్కడ ఒక చిన్న కోనేరు ఉంది. ఆ కోనేరు పక్కన ఒక చిన్న కుటీరం వేసుకొని అందులో వండుకుంటూ ప్రతి రోజు ఉదయం ఇక్కడ స్వామి దర్శనం చేసుకొని సాయంత్రం గ్రామంలో పోయి పండుకొని ఆ విధంగా సంవత్సరం చేద్దాం అనుకుంటే ఆయన పది రోజులకే ఆ దీక్ష పది రోజులకే మళ్ళీ స్వామిని వెలిసి నీ దీక్షకు నేను సంతుష్టినా. అదే స్వామి మళ్ళీ ఇక్కడ మనకు చూస్తే ఇప్పుడు చూస్తే మనకు స్వామి అదే బండ వరుసకు కిందికి మళ్ళీ వెలిచాడు. ఇది కూడా స్వయం వ్యక్త స్వామి, ఇది చెక్కిన దేవుడు కాదు. ఈ దేవుని ఇష్టత ఏంటంటే ఎవరైతే కోరుకుంటారో మనస్ఫూర్తిగా నువ్వే అనన్య శరణం అని చెప్పి ఇట్లా మనం చేస్తామో అదేవిధంగా స్వామి రంగా నువ్వే నీ నేను తప్ప ఎవరు లేరు అని అనుకుంటే అతను స్వామికి మనకు అన్ని విధాలా సహకరిస్తాడు, అన్ని కోరికలు తీస్తున్నాడు. అందుకే సంతానమే కానివ్వండి, ఏదైనా భూమి వివాదాలు కానీ ఏదైనా కూడా ఏ పరిష్కారం కూడా మనకు దృఢమైన సంకల్పం చేసుకుంటే తప్పకుండా ఆ యొక్క స్వామి ఇస్తున్నాడు. ఇది ఒక దేవుని యొక్క సంకల్పం.
ఏ సమయంలో ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి?
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మాఘశుద్ధ పౌర్ణమి అంటే మాఘశుద్ధ దశమి నుంచి ఫిబ్రవరి సహజంగా ఫిబ్రవరిలో వస్తుంటవి. మాఘమాసం సమ్మక్క పున్నం అంటారు, దానికి సరం తరంలా పడుతుంది. పది రోజులు జాతర జరుగుతుంది. ఐదు రోజులు అధ్యయనోత్సవము, ఐదు రోజులు బ్రహ్మోత్సవము. ఈ విధంగా అనేక సేవలు, గరుడ సేవ, హనుమన్ సేవ, కాళింగమర్దన, దేవరాజ వాహనము, గజవాహనము, అశ్వవాహనము, ఈ వాహనాలపై స్వామివారు ఊరేగించుకుంటూ చాలా వైభవంగా శ్రీరంగం అంటే తమిళనాడు ఎట్లా శ్రీరంగంలో ఉన్నదో అదేవిధంగా ఇక్కడ ఆచారం ఉంది కదా, అదేవిధంగా చేస్తారు. ఇక్కడ ధర్మకర్తలు కూడా చాలా నిష్ఠతోని ఇక్కడ స్వామివారికి ఆలయాలు కట్టించారు. రామాంజుల వారు, మనవాళ్ళ మామలు, నమ్మాళ్ళ వారు, మన ఈ విధంగా గోదాదేవి పక్కన కట్టేశారు. ఇక్కడ ఎర్రబెల్లి వంశస్థులు, కుందూరు వంశస్థులు ఇద్దరు కలిసి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మాణం చేశారు. వారు కూడా ఇప్పటికీ కూడా వారే నిర్వహణ ఉంటున్నది. దేవాదాయ ధర్మశాఖ తీసుకున్నారు కానీ ఈ ధర్మకర్తలే నిర్వహిస్తున్నారు దేవాలయాన్ని.